భక్తానాం ఆర్తి హరతీతి హర భక్తుల యొక్క ఆర్తిని హరించేటటువంటి వాడెవరో ఆయనే హరుడు కాదు కాదు లోకములను హరింపచేసేవాడెవరో మహాప్రలయంలో ఆయన హరహ భక్తుల యొక్క ఇక్కట్లు తీరుస్తాడైనా కాబట్టి ఆయన ఆర్తరక్షణ కళా సంరంభునిన్ భక్తులు ఆర్తితో పిలిస్తే వచ్చి రక్షించేటటువంటి స్వభావమున్నటువంటి శంకరుడు గబగబ ఆగు పార్వతి ఏమిటి ఇంతమంది వచ్చారు అని గబగబా బయటకు వచ్చాడు బయటకు వచ్చి ఇలా నిలబడ్డాడు ఆయన ఆయనకి తెలీదా ఆయనకి అన్నీ తెలుసు సర్వజ్ఞ కానీ చమత్కారం ఒకటి ఉంటుంది కదా ఆయన నాకు తెలిసి ఎందుకు వచ్చారు అని అననిస్తారు ఏమిటి వీళ్ళు ఆర్తితో ఉన్నవాడి పరిస్థితి ఎలా ఉంటుందంటే వాడు అవతల వాడికి తెలిసి ఉంటుందనే పరిగెత్తుకొచ్చాడు వాడు సమర్థుడనే వచ్చాడు కానీ చెప్పకుండా ఉండలేరు అందుకని వాళ్లే ముందు చెప్పడం మొదలు పెడతారు కానీ లోకంలో ఒక పోకడ ఒకటి ఉంటుంది మీరు చూశారో లేదో మీరు ఈ ఉపకారం చెయ్యాలి అని అడగరు మీరు తప్ప ఎవరు చేస్తారు మీరు మహానుభావుడు మీరు చాలా గొప్పవారు మీరు వచ్చేసారు మీరు ఇచ్చేశారు మీరు ఇది కూడా చేసి పెట్టాలి అది అలా కదా అడుగుతారు అందుకని వాళ్ళన్నారు భూతాత్మ భూతేశ భూత భావన రూప దేవ మహాదేవ దేవవంద్య ఈ లోకములకెల్లా ఈశ్వరుండవు నీవు బంధమోక్షలకు ప్రభుడనీవు ఆర్త శరణ్యుండవగు గురుండవు నిన్నో కోరి భజింతులు కుశల కుశలమతులు సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాంశ బరగుదీవు శక్తియుతుడవీవు శబ్దయోనివీవు గుహ్యమగో ఆత్మస్వరూపమీవు కాబట్టి ఈశ్వరా నువ్వు తప్ప మాకెవరుపకారం చేస్తారు నీవు ఎటువంటి వాడివో తెలుసా నువ్వు సామాన్యమైనటువంటి వాడివేం కాదు భూతాత్మ భూతేశ భూత భావన రూప దేవ మహాదేవ దేవవంద్య దేవ మహాదేవా దేవవంద్య దేవతల చేత వందనము చేయబడేవాడా మహాదేవా నామం కూడా ఇందులోకి వచ్చేసింది మహాదేవ అంటే ఇంకా తన పైన ఎవరూ లేరు ఆయన తప్ప ఆయన నమస్కరించవలసిన వాడన్నవాడు వేరొకడు ఉండడు నేను ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోతే చాలా వెళ్ళిపోతాయి తెలిసా అండి దిగంబరహా వెళ్ళిపోతుంది అందులోకి కానీ అలా తీసుకెళ్ళలేండి నూటెనిమిది పూర్తి చేస్తావా ఇలా అంటారు మీరని కాబట్టి దేవమహాదేవ దేవతల చేత నమస్కరింపబడతావు నువ్వు నమస్కరించడానికి ఇంకెవ్వరు లేరు నువ్వే అందరికన్నా పైన ఉండేటటువంటి వాడివి దేవ మహాదేవ దేవవంద్య ఈ లోకములకెల్లా ఈశ్వరుండవు నీవు బంధ మోక్షములకు ప్రభుడ నీవు బంధనమనకు కానీ మోక్షమునకు కానీ నువ్వే కారణమయ్యుంటావు ఈ లోకములకంతటికీ కూడా నువ్వు ఈశ్వరుడు ఈశ్వరుడు అంటే ప్రభుత్వం ఉన్నవాడు సమగ్రత ఉన్నవాడు సర్వజ్ఞత ఉన్నవాడు శక్తి తరగనివాడు ఎన్ని ఇచ్చినా తన దగ్గర లేదన్న మాట లేనివాడు పూర్ణుడైన వాడు పుష్కలుడైన వాడు కాబట్టి అదే పోలిక కొడుక్కొచ్చింది అయ్యప్ప స్వామికి పూర్ణ పుష్కళ భార్యలైన్కి కాబట్టి దేవ మహాదేవ దేవవంద్య ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు బంధ మోక్షములకు ప్రభుడ నీవు ఆర్తశరణ్యుండవకు నిన్ను కోరి భజింతురు కుశలమతులు ఎవరెవరు రక్షింపబడాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కోరి కోరి నిన్ను భజిస్తారు ఎవరి ఎవరికి అభ్యున్నతి కావాలనుకుంటున్నారో వాళ్ళు కోరి కోరి పూజించేది పరమశివుణ్ణి కాబట్టి కోరి భజింతురు కుశలమతులు సకల సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాంశ వరగుదీవు నీవే పరబ్రహ్మానివి నీవే సృష్టి చేయడానికి బ్రహ్మగా ఉంటావు నువ్వే స్థితికారకుడవై విష్ణుడిగా ఉంటావు నీవే లయకారకుడవై రుద్రుడిగా ఉంటావు పరబ్రహ్మమైనటువంటి వాడివి నువ్వే కాబట్టి సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాంశ వరగుదీవు శక్తియుతుడవీవు శబ్దయోనివీవు అఖిలం అఖిలాంతరాత్మవీవు ప్రాణమరయగా ప్రాణమరయ అఖిలమునకును అసలు ఆ మాటకు వస్తే ఈ అఖిలమునకు అంతటికీ కూడా నీవే ప్రాణము నీవు ఉన్ననాడు బ్రహ్మాండం ఉంటుంది నీవు లేని నాడు శివముగా ఉండదు శవముగా ఉండదు జీవమైపోతుంది కళ ఉండదు శోభ ఉండదు దానికి కాబట్టి ఈశ్వర మీరంత గొప్పవారు మీరు ఇవాళ మా కంటికి కనపడడం కోసమని ఒక రూపంతో ఇలా మా ఎదట నిలబడ్డారు తప్ప నిజమునకిది మీ స్వరూపం కాదు మీరు ఇలా ఉండవలసిన అవసరం లేదు మా మాంసనేత్రములకు కనపడి మాకు ఊరట ఇవ్వడం కోసం మీరు ఇలా కనపడుతున్నారు యదార్థమునకు మీ రూపు అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీ యూర్పు రసన జలీషుండు విషలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చదలు శిరము సర్వౌషధులు రోమచేయము శల్యంబు లద్రులు అమృతకరుండు చందములు ధాతువులు ధర్మసమితి హృదయము హాస్య పంచకము అయిన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతియై ఒప్పు ఆద్యమగు చూశ్వ అసలు మీ యొక్క విరాట్ స్వరూపమేమిటో తెలుసా మీరు కంటికి కనపడడానికి ఇలా కనపడుతున్నారు ధవళ విపుషమిందోర్ మండలి సన్నివిష్టం అని నిజానికి మీరు అగ్ని ముఖంబు అగ్నిహోత్రమే మీ ముఖం పరాపరాత్మకమాత్మ సాక్షాత్ పరబ్రహ్మతత్వమే మీ యొక్క ఆత్మ కాలంబు గతి మీరు నడిస్తే అడుగు తీసి అడుగు వేస్తే అదే కాలం కదలిక కాలంబు గతి రత్నగర్భ పదము ఈ భూమి మీ పాదములు శ్వసనంబు నీ యూర్పు నీ ఊపిరి వాయు రసన జలేషుండు నీరంతా కలిపి నీ నాలుక వరుణుడు నీ నాలుకగా ఉంటాడు రసన జలేశుండు దిశలు కర్ణంబులు పది దిక్కులు నీ యొక్క చెవులు దిశలు కర్ణంబులు దివము నాభి స్వర్గలోకమంతా నీ బొడ్డు దివము నాభి సూర్యుండు కన్నులు సూర్యుడు మీ కన్నులు సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు నీ యొక్క వీర్యమే నీటి రూపంలో ఉంటుంది శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు సముద్రములన్నీ మీ గర్భంలో ఉంటాయి జఠరంబు జలధులు చెదలు శిరము ఆకాశమంతా కలిపి మీ యొక్క తల చెదలు శిరము సర్వౌషులు రోమచేయము లోకములో ఉండేటటువంటి ఓషధులన్నీ మీకు ఉన్నటువంటి వెంట్రుకలు సర్వౌషులు రోమచయం శల్యంబు లద్రులు ప్రపంచంలో ఉన్న పర్వతాలు కొండలే మీకు ఉన్న ఎముకలు సర్వషధులు రోమచయము శల్యంబులద్రులు మానసమమృతకరుండు మీ మనసు చంద్రుడు మానసమృతరుడు చందములు ధాతువులు వేదములే మీ యొక్క ధాతువులు చందములు ధాతువులు ధర్మ సమితి హృదయము యొక్క హృదయము హాస్యపంచు మీ ఐదు ముఖములే ఉపనిషత్తులు అయిన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యూతియొప్పు ఆద్యమగుచు అదే మొదటిది ఇక మిగిలినవన్నీ దాని తర్వాత వచ్చినవి దానికన్నా ముందున్నవి లోకంలో లేదు బ్రహ్మగారు కాని ఇంకొకరు కాని ఇంకొకరు కాని నీ చేత సృజింపబడిన వారి తప్ప నీకన్నా ముందు ఉండి మిమ్మల్ని సృజించిన వారు లోకంలో లేరు కాబట్టి ఆద్యమగుచు మీరే ముందున్నారు మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకు మూలమగుచు భేదమగుచుతుారు బ్రహ్మమనగ నీవే ఫాలయ్యమ వాళ్ళన్నారు మీరు మూడుగా కనపడుతూ ఉంటారు కానీ జ్ఞానము కలిగిన తర్వాత ఒకటి అని మీరే అనుగ్రహిస్తారు మీ అనుగ్రహం లేనంతసేపు శివ మాయ కమ్మి ఉన్నంతసేపు అన్నీ మూడులా కనపడుతుంటాయి మూడు మూర్తులకు బ్రహ్మ వేరు విష్ణువు వేరు శివుడు వేరు అన్న భావనలో ఉంటారు మూడు మూర్తులకు మూడు కాలములకు ఒక్క కాలము భూతకాలం భవిష్యత్ కాలం వర్తమాన కాలంలా కనపడుతుంది మూడు కాలములకు మూడు లోకములకు అధో లోకములు ఈ లోకము పై అని మూడు లోకములులా కనపడతాయి మూడు లోకములకు మూలమగుచు భేధమగుచు భేదంలా కనపడి అభేదమగుచు తుది గొప్పారు బ్రహ్మ మనగ నీవె పాలనయన చిట్ట చివరికి ఒక్కడవే అయిపోయి ఉండేటటువంటి వాడిగా అనుగ్రహించగలిగినటువంటి స్వరూపము మూడు కంగులు ఉన్నవాడిగా ఉంది ఎందుకని ఆ జ్ఞానం ఎక్కడి నుంచి రావాలి ఆ జ్ఞానము ఆయన మూడవ కంటి మంటలోంచి రావాలి ఆ మూడవ కన్ని అగ్నిహోత్రం ఆ మూడవ కన్నే జ్ఞాననేత్రం ఆయన అనుగ్రహం ఉందా శివానుగ్రహం ఉందా జ్ఞాననేత్రం తెరుచుకుంటుంది జ్ఞాననేత్రం తెరుచుకుందా అంతట ఉన్నది ఒక్కటే పదార్థమనేటటువంటి ఇరుక కలుగుతుంది ఆయన అనుగ్రహము లేదా ఎప్పుడూ అనేకం కనపడుతుంటాయి ఎల్ల శరీరధారులకు ఇల్లుని చీకటి నూతి లోపలం వీరు నేమనుమతి భ్రమణంబున కిన్నులై భిన్నులై ప్రవర్తిల్లక ఈశ్వరుండు సర్వకలామయ మంచు అంటాడు ప్రహ్లాదుడు ఎల్ల శరీరదారులకు ఇల్లుని చీకటి నూతిలో లోపలన్ ఆ చీకటి నూతిలో సంసారంలో పడిపోయిన వాడికి వాడు నేను ఎన్ని భావాలు కనపడతాయో ఎన్ని భేదాలు కనపడతాయో ఎవరికి శివమాయపోయి శివానుగ్రహం కలుగుతుందో వాళ్ళకి అన్ని ఒక్కటే ఉన్నది ఒక్కటే పదార్థము ఇన్నిగా కనపడుతోంది తప్ప అదంతా కలిపి ఒక్కటే అనేటటువంటి భావన కేవలముగా ఒక ఇరుకగా ఉండడం కాదు ఏదో ఒకసారి నాలా ఉపన్యాసం చెప్పడం కాదు నిరంతర అనుభవంలోకి వస్తుంది వాళ్ళకి ఎప్పుడూ బ్రహ్మమే కనపడుతూ ఉంటాడు అలా బ్రహ్మమే కనపడగలిగినటువంటి స్థితికి ఎదగాలి అంటే అటువంటి అనుభవంలోకి అద్వైత స్థితిలోకి ప్రవేశించాలి అంటే దానికి శివానుగ్రహం ఉండాలంటే పోతన గారు భాగవతాన్ని ఆంధ్రీకరించడం మొదలు పెడితే ఆయన అడిగినది ఇదే అడిగారు శ్రీకైవల్య చింతించదన్ చేరుటకునై చింతదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకు దానవోద్రేక స్తంభకు లోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనా ఢింబకున్న శ్రీకైవల్య పదంబు చేరుటకునై శ్రీకైవల్యం అన్నమాట అద్వైత సంప్రదాయంలో శ్రీకైవల్యం అంటే అద్వైతానుభూతి ఒకటిగా తెలుసుకోవడం ఆ ఒకటిగా తెలుసుకునేటటువంటి ప్రజ్ఞ ప్రకాశించడానికి శివానుగ్రహంతో భాగవతాన్ని ఆంధ్రీకరిస్తున్నాను వాలిన భక్తి మిచ్చదన వారిత తండవకేలికి దయాశాలికి శివులికి శిఖరిచాముఖ పద్మయూకమాలికి అని పరమశివుణ్ణి ప్రస్తుతి చేసి అప్పుడు ఆయన భాగవతాన్ని ఆంధ్రీకరించడం మొదలుపెట్టారు దానివల్ల నాకు అద్వైతానుభూతి కావాలని అడిగారు కాబట్టి ఈశ్వర ఎవరి ఎందు మీ అనుగ్రహం ఉంటుందో వారికి అన్నీ ఒక్కటే అని తెలుస్తాయి కాబట్టి మూడు లోకములకు ముడు మూడు మూర్తులకును మూలమగుచు భేదమగుచు తుది అభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన సకల ప్రపంచ గురుభర నిర్వాడ నిర్వాహకుడవగు నిన్ను పొగడ జలజభవాగుల్ పెదవులు కదపకరతురు వదలకరిను పొగడనెంత వారముదేవా అని అడిగారు వాళ్ళు ఈశ్వర ఏదో స్తోత్రం చెయ్యాలని ప్రయత్నం చేయడమే కాని పరమశివుణ్ణి స్తోత్రం చేయడము అంటే చతుర్ముఖ బ్రహ్మగారికి ఉన్నటువంటి నాలుగు ముఖములు సరిపోవు అని అందరికీ తెలుసు అటువంటి మహానుభావుడైనా అటువంటి పరమశివుడవు సదాశివుడవు త్రయంబకుడవు త్రిపురాంతకుడవు పితా స్వరూపమైనటువంటి వాడివి నీ దగ్గరికి వచ్చి నిన్ను పొగడ్డానికి మేమేమే సరిపోతాం అయితే మీ అందరు ఎందుకు వచ్చారంటావా తండ్రి మా మేము కోరి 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 ఒక అపరాధం చేశాం మేము అందరం కలిసి అదిగో ఆ పాలసముద్రాన్ని చిలికాం ఎందుకు చిలికామో తెలుసా నువ్వు మాకిచ్చిన దేవతా పదవులతో మాకు తృప్తి కలగలేదు నువ్వు మాకిచ్చినటువంటి ఆయుర్దాయంతో మాకు తృప్తి కలగలేదు అసలు మీకు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా అండి దేవతలకు జ్ఞానము కలిగే అవకాశం ఉండదు అందుకే దేవతలు పుణ్యం ఉన్నంత కాలమే ఆ పదవులలో ఉండి తర్వాత పడిపోతారు కిందకి క్షీణే పుణ్యే మర్చ్యలోకం విశంతి